అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి BRS పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు స్పందించిండు. ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha ను BRS పార్టీ నుండి సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి. Kavitha ఈరోజు ప్రెస్ మీట్ పెట్టబోతుంది. ఆ ప్రెస్ మీట్లో Kavitha కీలకమైనటువంటి అంశాలను తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేయబోతున్నది. BRS పార్టీ సస్పెన్షన్ లెటర్ పైన Kavitha ఈరోజు మాట్లాడబోతున్నది, ఫస్ట్ రియాక్షన్ ఇవ్వబోతున్నది. సో Kavitha ను సస్పెండ్ చేయడానికి గల కారణం ఏందనేది వాళ్ళు ఒక లేఖ రాస్తున్నారు BRS పార్టీకి సంబంధించిన సస్పెన్షన్ లేఖలో. ఆ లేఖ గురించి Kavitha ప్రస్తావించేటటువంటి కార్యక్రమం చేయబోతున్నది. తర్వాత Kavitha Ktr ని ఉద్దేశిస్తూ, హరీష్ రావుని ఉద్దేశిస్తూ, సంతోష్ రావుని ఉద్దేశిస్తూ, అలాగే కన్న తండ్రి kcr ని ఉద్దేశిస్తూ Kavitha మాట్లాడబోతుంది అనేది కూడా ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. అయితే BRS పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది లీడర్లు Kavitha ను సస్పెండ్ చేసిన తర్వాత స్పందించిర్రు. మహిళా లీడర్లు BRS పార్టీ ఆఫీస్లో నిన్న ప్రెస్ మీట్ పెట్టిరు. ఆ ప్రెస్ మీట్లో కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసిర్రు. Kavitha తో మాట్లాడినాం, Kavitha కు చెప్పినాం, నచ్చజెప్పాలని చూసినాం, పార్టీలో ఉండండి, పార్టీ కోసం మీరు కష్టపడ్డరు, పార్టీలో మీరుంటే బాగుంటుంది, ఇది మన పార్టీ, మన అందరి పార్టీ, మన తెలంగాణ పార్టీ, మీరుంటే బాగుంటుంది, ఎట్టి పరిస్థితుల్లో పార్టీ పైన విమర్శలు చేయకండి, మీ పైన నమ్మకం ఉన్నది, గౌరవం ఉన్నది, కొంత సైలెన్స్గా ఉండండి అని చెప్పి Kavitha కు చాలామంది లీడర్లు చెప్పిరట. ఆఖరికి గతంలో హరీష్ రావు కూడా Kavitha ను కలిసి మాట్లాడిండు. హరీష్ రావు మాట కూడా వినలే. BRS పార్టీ లీడర్లు చాలామంది Kavitha తో మాట్లాడారు, Kavitha అప్పుడు కూడా వినలే. ఇష్టానుసారంగా వ్యవహరించేటటువంటి కార్యక్రమం చేసింది. బార్డర్ క్రాస్ అయింది, లైన్ క్రాస్ అయింది. ఇక డిసిప్లినరీ కమిటీ చూసిర్రు చూసిర్రు చూసిర్రు. ఇక Kavitha చెప్పినా కూడా వింటలేదు. BRS పార్టీలో ఉంటూ Kavitha BRS పైన నిందలు వేస్తూ ఉంది, BRS ని విమర్శిస్తూ ఉంది. కాబట్టి Kavitha ను ఎట్టి పరిస్థితులలో ఈ పార్టీ నుండి తీసేయాలి, Kavitha వల్ల BRS పార్టీకి డ్యామేజ్ అవుతుంది అనేటటువంటి ఆలోచనతోటి Kavitha ను సస్పెండ్ చేసినారు. Kavitha సస్పెన్షన్ వెనకాల భయంకరమైనటువంటి కారణాలు ఉన్నాయి. అవన్నీ పిన్ టు పిన్ ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తా. kcr నిన్న ఎర్రబల్లి ఫామ్ హౌస్లో భేటీ అయింది. నిన్న చాలామంది BRS పార్టీ లీడర్లు kcr ని కలిసినారు. kcr వాళ్ళతో మాట్లాడిండట. kcr అక్కడ స్పందించిండు, ఓపెన్ అప్ అయిండు. ఏం చెప్పిండు kcr అనేది కూడా నేను మీకు చాలా క్లియర్గా చెప్తా. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, పూర్తి స్థాయిలో లైక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను బలంగా ముందుకు పోతా, గట్టిగా మాట్లాడే ప్రయత్నం చేస్తా. రైట్గా Kavitha కు సంబంధించినటువంటి ఎపిసోడ్ ఒక ఎండ్ కార్డు పడ్డది BRS పార్టీలో. kcr ను Ktr, హరీష్ రావు, ఎర్రబల్లి దయాకర్ రావు, తర్వాత గంగుల కమలాకరు, సబితా ఇంద్రారెడ్డి, జగదీశ్వర్ రెడ్డి, పాడి కౌశిక్ రెడ్డి, BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు దాదాపు ఒక 60 మంది లీడర్లు ఎర్రబల్లి ఫామ్ హౌస్లో Kavitha ను సస్పెండ్ చేయకంటే ముందు రోజు కలిసినారు. దాదాపు అర్ధరాత్రి 2 గంటల వరకు భేటీ నడిచింది. ఆ అర్ధరాత్రి 2 గంటల వరకు భేటీ నడవడానికి భయంకరమైనటువంటి కారణం ఏంటంటే, Kavitha ఆమె మాట్లాడే మాటలు మేము తట్టుకోలేకపోతున్నాం, Kavitha విమర్శలను మేము తట్టుకోలేకపోతున్నాం, మా వల్ల కావట్లేదు, ఏదో ఒకటి ఫైనలైజ్ చేయండి. ఇన్ని రోజులు ఓపిక పడుతూ వచ్చినాం, ఇన్ని రోజులు చూస్తూ వచ్చినాం, భరిస్తూ వచ్చినాం, ఇన్ని రోజులు ఓపిక పడుతూ ఇక సరే మన మనిషే కదా, సరే పోనీతి, Kavitha ఇక మన BRS పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, kcr స్వయాన బిడ్డ కాబట్టి ఓపిక పడుతూ వచ్చినాం, కానీ ఓపిక నశించిపోయింది, ఇక మా వల్ల కాదు అనేది BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్ల వర్షన్. ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha మొన్న ప్రెస్ మీట్ పెట్టింది. ఆ ప్రెస్ మీట్లో కాళేశ్వరం కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ గురించి మాట్లాడింది. కాళేశ్వరం కమిషను 660 పేజీలకు సంబంధించినటువంటి నివేదిక ఇచ్చినారు. ఆ నివేదిక గురించి Kavitha మాట్లాడింది. అసెంబ్లీలో చర్చ నడిచింది. ముఖ్యమంత్రి Revanth Reddy సిబిఐకి కాళేశ్వరానికి సంబంధించినటువంటి కేసు అప్పగించే ప్రయత్నం చేసిండు. తర్వాత కవితక్క ఏమని మాట్లాడింది తెలుసా? ఇప్పుడు BRS పార్టీ లీడర్లకు సంబంధించినటువంటి వర్షన్ ఏంది? అసలు కాళేశ్వరంలో ఎటువంటి అవినీతి జరగలేదు, అన్ని పర్మిషన్లు తీసుకునే కాళేశ్వరం కట్టినాము, క్యాబినెట్లో చర్చ పెట్టుకున్నాము, క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది, క్యాబినెట్ ఆమోదం తెలిపిన తర్వాతనే, క్యాబినెట్ డిసిషన్ ఫైనల్ అయిన తర్వాతనే మేము కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినాము. ఆ ప్రాజెక్టు దేశంలో అత్యంత పెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు. ఆ ప్రాజెక్టు తోటి కొన్ని లక్షల ఎకరాలకు నీళ్లు బారుతా ఉంది. చాలా అద్భుతమైనటువంటి ప్రాజెక్టు. Revanth Reddy కుట్ర పన్నుతా ఉన్నాడు. ఎలక్షన్ కంటే ముందు ఆ ప్రాజెక్టుకు సంబంధించిన పిల్లర్లు ఎట్లా కుంగిపోతాయి, ఏదో శబ్దాలు వచ్చినాయి, బాంబెట్టి వీళ్ళే ఏదో కుట్ర చేసిరు అనేది BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్ల వర్షన్. వాళ్ళు చెప్తున్న మాట ఏంది? అవినీతి జరగలేదు, మా దగ్గర పక్కా ప్రూఫ్స్ ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి, అన్నిటికీ రెడీ ఉన్నాం అనేది BRS పార్టీ లీడర్లు చెప్తున్న మాట. హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిరు, ఇప్పుడు సుప్రీం కోర్టు దాకా కూడా పోనీకి రెడీగా ఉన్నారు. కానీ ముఖ్యమంత్రి Revanth Reddy మాత్రం kcr పైన యాక్షన్ తీసుకోవాలి, హరీష్ రావు పైన యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఆయన సిబిఐకి ఆయన కేసును అప్పగించే ప్రయత్నం చేసిండు. రాష్ట్ర ప్రభుత్వం నుండి ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్కి లేఖ కూడా రాసిరు, ఈ కాళేశ్వరం కేసు సిబిఐ దర్యాప్తు చేయాలి, సిబిఐ విచారణ చేయాలని చెప్పి పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం సెంట్రల్కి అప్పచెప్పినారు. అయితే BRS పార్టీలో ఉన్నటువంటి Kavitha, వాస్తవానికి హరీష్ రావు బాధ, Ktr బాధ ఎందుకు, అసలు Kavitha ను సస్పెండ్ చేయాల్సినటువంటి కారణం ఎందుకు వచ్చింది? ఇన్ని రోజులు Kavitha కేటీఆర్ని తిడుతూ వస్తున్నది, తర్వాత kcr చుట్టూ దయ్యాలు ఉన్నారు అంటే ఇండైరెక్ట్ హరీష్ రావును, సంతోష్ రావును, కేటీఆర్ను, తర్వాత అక్కడ ఉన్నటువంటి లీడర్లను Kavitha ఇండైరెక్ట్ చెప్తున్నది. కానీ డైరెక్ట్ పేర్లు పెట్టి మరి Kavitha మొన్న ప్రెస్ మీట్లో మాట్లాడింది, చాలా పర్సనల్గా మాట్లాడింది. Kavitha ఏం చెప్పింది అంటే, ఒక రాజ్యసభ సభ్యుడు, తర్వాత హరీష్ రావు, వీళ్ళిద్దరి వల్లనే కాళేశ్వరంలో అవినీతి జరిగింది అన్నదామ. BRS వాళ్ళు ఏమో అవినీతి లేదంటుర్రు, Kavitha ఏమంటుంది కేసీఆర్కు సంబంధమే లేదు, కేసీఆర్కు ఏం తెలియదు, హరీష్ రావును సంతోష్ రావు ఇద్దరు కాంట్రాక్టర్లతో చేతులు కలిపి, కాంట్రాక్టర్లతో అవినీతి చేసిర్రు.
ఏది ఆ కమిషన్ కోసం కకృతి పడి కాంట్రాక్టర్లతోటి కుమ్మక్కయ్యి వీళ్ళు అవినీతి చేసిరు. హరీష్ రావును సంతోష్ రావు చేసేటటువంటి కథ ఇది. కేసీఆర్కి ఏం సంబంధం లేదు, అంటే ఇండైరెక్ట్గా అవినీతి జరిగింది కానీ కేసీఆర్కి సంబంధం లేదు, చేసింది మా హరీష్ బావ, మా అన్న సంతోష్ రావు అని చెప్తుంది కవితక్క. అంటే ఎంత ఘోరం. అయితే హరీష్ రావు బాధను సంతోష్ రావు బాధ ఏంటంటే, ఈరోజు స్వయాన kcr బిడ్డ BRS పార్టీ ఎమ్మెల్సీ, BRS పార్టీలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి కవితనే మా పార్టీలో అవినీతి చేసిరు, మా బావే అవినీతి చేసిండు, మా అన్ననే అవినీతి చేసిండు, కేసీఆర్కు సంబంధం లేదని చెప్తుందంటే రేపు Revanth Reddy, బండి సంజయ్ చెప్తారు కదా, kcr నీ సొంత బిడ్డనే అవినీతి జరిగిందని చెప్పింది, నీ సొంత బిడ్డనే Ktr, హరీష్ రావు, సంతోష్ రావు అనేటోడు కాంట్రాక్టర్లతో చేతులు కలిపి అవినీతికి పాల్పడ్డని చెప్పి చెప్తుంది, నువ్వేం మొహం పెట్టుకొని మాట్లాడుతున్నావు ఇంకా అని చెప్పి రేపటి రోజు Revanth Reddy కేసీఆర్ని తిట్టొచ్చు, విమర్శించవచ్చు, బండి సంజయ్ కేసీఆర్ని తిట్టొచ్చు, విమర్శించవచ్చు. విమర్శలకు Kavitha తావిస్తుంది, విమర్శలకు కవితనే కేర్ ఆఫ్ అడ్రస్ అవుతుంది, BRS పార్టీని అడ్డంగా ఇరికిస్తుంది Kavitha. ఇలాంటి వ్యక్తి మాకొద్దు, మేము బ్రేక్ వేయాల్సిందే. ఆల్రెడీ Kavitha వల్ల స్టార్టింగ్ నుండి చాలా డ్యామేజ్ జరుగుతుంది, Kavitha వల్ల చాలా స్టార్టింగ్ నుండి చాలా ఇబ్బంది అవుతుంది BRS పార్టీకి. జగదీశ్వర్ రెడ్డిని పట్టుకొని Kavitha లిల్లీపుట్ అంటుంది, లిల్లీపుట్ అట. జగదీశ్వర్ రెడ్డి ఉద్యమానికి ఏం సంబంధం అంటుంది. జగదీశ్వర్ రెడ్డి Kavitha కంటే 2 సంవత్సరాలు సీనియర్ తెలంగాణ ఉద్యమంలో, 2 సంవత్సరాలు, 2-3 సంవత్సరాలు సీనియర్. Kavitha కంటే ఎక్కువ సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి జగదీశ్వర్ రెడ్డి, మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, తెలంగాణ ఉద్యమకారుడు, లాఠీ దెబ్బలు తిన్నటువంటి వ్యక్తి, ఇబ్బంది పడినటువంటి వ్యక్తి, తెలంగాణ కోసం కొట్లాడిన వ్యక్తి, తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి జగదీశ్వర్ రెడ్డి. కవితక్కకు ఆమె దుబాయ్లోనో ఇక్కడ ఉన్నప్పుడు కవితక్క కాళ్ళు ఇరిగితే విజయరామారావు సార్ బెంగళూరుకు పోయి కవితక్కను బెంగళూరు నుండి తీసుకొచ్చిండు. అప్పటికే kcr నా కుటుంబం ఎటుపోయినా నాకు సంబంధం లేదు, నా తెలంగాణ ఇంపార్టెంట్ అని చెప్పి kcr నా ప్రాణాలు పోయినా సరే నాకు తెలంగాణ రావాలనేటటువంటి ఆలోచనతోటి తెలంగాణ కోసం పోరాటం చేస్తూ, తెలంగాణ కోసం యుద్ధం చేస్తూ, ఉద్యమం చేస్తున్నటువంటి కేసీఆర్ను మా బాపుకి ఏమన్నా అవుతుంది, మా బాపును మేము అమెరికా తీసుకోపోతామని చెప్పి ఇటు రామన్న ఇటు కవితక్క లొల్లి పెడతా ఉంటే విజయరామారావు సార్ నేనున్నా ఏం కాదని చెప్పి చెప్పిండట. విజయరామారావు అని చెప్పి డాక్టర్, kcr డాక్టర్ గతంలో. వీళ్ళు గీ పని చేస్తే ఈరోజు కేసీఆర్ని విమర్శిస్తున్నారు, కేటీఆర్ని విమర్శిస్తుంది, హరీష్ రావుని విమర్శిస్తుంది కవితక్క. ఈ విధమైనటువంటి వ్యవహారం. Kavitha ఎప్పుడైతే ప్రెస్ మీట్లో ఈ విధంగా మాట్లాడిందో కథం, ఆ రోజు హరీష్ రావు Ktr ఇద్దరు, హరీష్ రావును Ktr వీళ్ళిద్దరు ఇమీడియట్లీ ఎర్రబల్లి ఫామ్ హౌస్ పోయినారండి. ఎర్రబల్లి ఫామ్ హౌస్కి ఇమీడియట్లీ పోయిరు, పోయి కేసీఆర్తో భేటీ అయినారు. కేసీఆర్తో భేటీ అయ్యి వీళ్ళతో పాటు హరీష్ రావు కేటీఆర్తో పాటు BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు దాదాపు మొత్తం ఒక 60 మంది ఉన్నారటండి. ఒక 60 మంది లీడర్లు, అందరు చోటామోటా లీడర్లు, బడా బడా లీడర్లు, అందరూ నియోజకవర్గానికి సంబంధించిన కొంతమంది మాజీ ఎమ్మెల్యేలు, కొంతమంది ఎమ్మెల్యేలు అందరు కలిసి kcr దగ్గరికి ఎర్రబల్లి ఫామ్ హౌస్ పోయిర్రు. పోయినప్పుడు రాత్రి 2 గంటల వరకు భేటీ అయింది. ఆ భేటీలో BRS పార్టీ లీడర్లు కొంతమంది కేసీఆర్కి ఏం చెప్పిరట అంటే, సార్ Kavitha వల్ల పార్టీకి డ్యామేజ్ అయింది, ఇంకా Kavitha మాట్లాడుతున్నటువంటి మాటల వల్ల ఇంకా డ్యామేజ్ అవుతుంది, కాబట్టి Kavitha ను మనం కంట్రోల్ చేయాలా, మనం కంట్రోల్ చేస్తే Kavitha కంట్రోల్ అయ్యేటట్లేదు కాబట్టి తీసేద్దాం, వద్దు. ఇంకొక వ్యక్తి ఏం చెప్పారట kcr కంటే, ఈరోజు ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha మాట్లాడుతుంటే మనం లైట్ తీసుకుంటున్నాం, Kavitha మాట్లాడుతుంటే లైట్ తీసుకుంటున్నాం అని చెప్పి రేపు వేరేటోళ్ళు మాట్లాడతారు. కాబట్టి ఒకవేళ మనం Kavitha ను తీసేసినాం అనుకో, రేపు అనుకుంటారు కదా జనాలు, BRS పార్టీలో అడ్డగోలుగా మాట్లాడుతుంది, BRS పార్టీని విమర్శిస్తున్నటువంటి సొంత బిడ్డ Kavitha నే సస్పెండ్ చేసింది kcr, మనం ఎంత పార్టీలో ఉంటూ పార్టీని మనం విమర్శించొద్దు, పార్టీలో ఉంటూ పార్టీని మనం తిట్టొద్దు, ఏమని ఉంటే పార్టీకి రాజీనామా చేద్దామనేటటువంటి ఆలోచన పార్టీలో ఉన్నటువంటి లీడర్లకు వస్తుంది, భయం కలుగుతుంది. సొంత బిడ్డనే kcr కాదన్నాడు, తీసేసిండు, ఎక్కువ మాట్లాడితే మనం ఎంత అని చెప్పి అనుకుంటారు జనం, మనం ఎంత అని అనుకుంటారు ఏది పార్టీ క్యాడరు, పార్టీ కార్యకర్తలు, లీడర్లు, కాబట్టి Kavitha ను తీసేయాల్సిందే అని చెప్పి కొంతమంది లీడర్లు చెప్పిరట. తర్వాత ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha కు Congress పార్టీ నుండి మంత్రి పదవి రాబోతుంది, Congress లో Kavitha వెళ్ళబోతుంది. మొన్న ఆర్డినెన్స్, బీసీలకు సంబంధించిన ఆర్డినెన్స్ వచ్చినప్పుడు ఎమ్మెల్సీ Kavitha బాంబులు వేల్చి మంచిగా ఆమె సంబరాలు చేసుకున్నది. అప్పుడు Congress వాళ్ళే పర్సన్ అయ్యారు, అసలు ఆర్డినెన్స్ మేం కదా పట్టుకొచ్చింది, Kavitha సంబరాలు చేసుకుంటుంది ఏంది అని చెప్పి వాళ్ళే పర్సన్ అయ్యారు. కాబట్టి Kavitha ఇండైరెక్ట్ Congress కి సపోర్ట్ చేస్తుంది, Congress పార్టీ కోసం Kavitha పనిచేస్తూ ఉందనేది ఇంటర్నల్గా కొన్ని ఆధారాలు చూపించే ప్రయత్నం చేసినట్టు kcr. తర్వాత kcr ఇవన్నీ BRS పార్టీ లీడర్లు చెప్పిన తర్వాత ఆలోచన చేసి Ktr ని హరీష్ రావు తోటి సంప్రదింపులు చేసి వాళ్ళ ఒపీనియన్ తీసుకొని సస్పెండ్ చేయడమే బెటర్, ఆమె వల్ల చాలా డ్యామేజ్ అయింది, ఎవరో లేఖ రిలీజ్ చేసిరని Kavitha కి చెప్తుంది. Ktr ని ఉద్దేశిస్తూ మాట్లాడుతుంది Kavitha, నేను kcr కి రాసినటువంటి లేఖ Ktr రిలీజ్ చేసిందని. ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha Revanth Reddy దగ్గర ఉండేటటువంటి ఒక వ్యక్తికి లేఖ పంపించి ఆ వ్యక్తి ఒక ఛానల్కి పంపిస్తే Congress పార్టీకి డబ్బా కొట్టే ఛానల్, Congress పార్టీకి భజన చేసే ఛానల్, Congress పార్టీని జాకీ పెట్టి లేపేటటువంటి ఒక ఛానల్లో Kavitha రాసినటువంటి ఫస్ట్ లేఖ వాళ్ళే పెట్టిరు, వాళ్ళే రిలీజ్ చేసిరు. Kavitha లేఖ మా ఛానల్ చేతిలో అని చెప్పిరు వాళ్ళు. ఫస్ట్ Congress పార్టీకి సంబంధించినటువంటి ఒక ఛానల్లో వచ్చింది, Revanth Reddy కి సుటపైన ఆయన ఛానల్లో వచ్చింది ఆ లేఖ. Kavitha కేమో నేను కానే కాదు. ఎంత ఘోరం ఉంటుంది చూడు వీళ్ళ కథ. అప్పటి నుండే Kavitha క్క పెద్ద ప్లానింగ్లో ఉంది. Kavitha Revanth Reddy ఇద్దరు ఆడుతున్నటువంటి డ్రామా అని అర్థమవుతా ఉంది తెలంగాణ సమాజానికి. వీళ్ళ BRS పార్టీ లీడర్ల ఒపీనియన్ కూడా అదే, Kavitha కావాలని చేస్తుంది, Revanth Reddy వెనకాల నుండి నడిపిస్తున్నాడు, BRS పార్టీని తట్టుకోలేకపోతుండు Revanth Reddy, BRS పార్టీ మళ్ళీ పైకి లేస్తా ఉంది, BRS పార్టీ ఎదుగుదల మళ్ళీ అవుతా ఉంది, కాబట్టి Revanth Reddy తట్టుకోలేకపోతా ఉన్నాడు అనేది వీళ్ళ వర్షన్. వీళ్ళకి అర్థమైతలేదు కథ. BRS వాళ్ళకి అంత అర్థమైంది. Kavitha కి ఏదో అనుకుంటుంది, నేను మొత్తం BRS నుండి సస్పెండ్ అని కొత్త పార్టీ పెడితే భూకంపం బద్దలవుతుంది అనుకుంటుంది, కానీ అంత సీన్ లేదు, కొంత ఇబ్బందికరంగానే ఉండొచ్చు. kcr ఏం చెప్పిండు అనేది చాలా కీలకం. kcr BRS పార్టీకి సంబంధించిన లీడర్లతో చెప్పిండట. kcr చెప్పిన మాట ఏందట అంటే, BRS పార్టీలో 39 మంది ఎమ్మెల్యేలు గెలిస్తే BRS పార్టీలో గెలిచినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు Congress పార్టీకి పోయినప్పుడే నేను భయపడలే, బాధపడలే.
ఈరోజు ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha పోతే బాధపడుతున్నా, భయపడుతున్నా? లక్షల మంది కార్యకర్తలు ఇంపార్టెంటా, కన్న బిడ్డ ఎమ్మెల్సీ Kavitha ఇంపార్టెంటా అంటే నేను లక్షల మంది కార్యకర్తలు ఇంపార్టెంట్ అని చెప్తానట kcr. పార్టీ భవిష్యత్ ఇంపార్టెంటా, కన్న బిడ్డ ఇంపార్టెంటా అంటే BRS పార్టీ భవిష్యత్ ఇంపార్టెంటు. BRS పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఉండాలి, ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావాలి, ఈ రాష్ట్రంలో అభివృద్ధి చేయాలి, BRS పార్టీ అభివృద్ధి ఇంపార్టెంట్ అని చెప్పి kcr చెప్పిండట kcr BRS పార్టీ లీడర్లతో. ఓవర్ యాక్షన్ చేస్తే ఎవరినన్నా తీసేస్తాం, పార్టీ బార్డర్ క్రాస్ అయినా, పార్టీ లైన్ క్రాస్ అయినా, ఇష్టానుసారంగా మాట్లాడినా, నోటికొచ్చినట్టు వాగినా, ఏం ఆధారం లేకుండా ఫేక్ ఎలిగేషన్ చేసినా తీసేస్తాం. నచ్చే వాళ్ళు ఉండండి, నచ్చని వాళ్ళు వెళ్ళిపోండి. లేదు ఇంకా ఇట్లనే చేస్తాం, ఇంకా మేము Revanth Reddy కోర్టు లేక పని చేస్తాం, ఇంకా మేము Revanth Reddy కోసం భజన చేస్తాం, Revanth Reddy చెప్పినట్టు చేస్తామంటే గెట్ అవుట్ అని kcr ఓపెన్గా చెప్పిండట. చాలామంది చెప్పిండట ఆయన BRS పార్టీ లీడర్లకు, నాకేం బాధ లేదు, ఇబ్బంది పెడుతున్నారు పార్టీని, నాకు పార్టీ ఇంపార్టెంటు, నాకు కన్న బిడ్డ కన్నా కన్న కొడుకు కన్నా పార్టీయే ఇంపార్టెంటు, పార్టీ కోసమే పనిచేసిన ఇన్ని రోజులు దాదాపు 25 సంవత్సరాలు కష్టపడి పార్టీని స్థాపిస్తే ఎవరో వచ్చి గద్దలేక తనుకోపోతాం, ఎవరో వాళ్ళ పార్టీ ఇబ్బంది అవుతుందని నేను చూస్తూ ఊరుకోను అనేది kcr ప్లాన్. అందుకే kcr తీసిపడేసిండు Kavitha ను, లేకున్నా పర్లేదని చెప్పి. చాలామంది చెప్పిరట kcr BRS పార్టీ సార్ ఆలోచించండి సార్ అని చెప్పి. ఆలోచన ఏం లేదు అన్నాడు. ఆలోచన ఏం లేదు, పార్టీ డిస్టర్బెన్స్ అయితే, పార్టీ కేడర్ దెబ్బతింటే, పార్టీ నష్టం కలుగుతుందంటే ఎవరు పోయినా నో ప్రాబ్లం. ఇప్పుడు సాధారణంగా అనుకోవచ్చు, కొంతమంది అనుకోవచ్చు, BRS పార్టీ నుండి Kavitha ను సస్పెండ్ చేయడం వల్ల BRS పార్టీకి ఏమైనా డ్యామేజ్ అవుతుందేమో, kcrకి ఏమైనా డ్యామేజ్ అవుతుందేమో అని చెప్పి చాలామంది అనుకోవచ్చు. తెలంగాణ ఉద్యమకారుడు kcr, 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి kcr. 2014లో మన రాష్ట్రం మనకి ఏర్పడి కొత్త జిల్లాలు, కొత్త నియోజకవర్గాలు, అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి kcr. అలాంటి kcr ఇవాళ లక్షల మంది కార్యకర్తలు ఇంపార్టెంటా, కన్న బిడ్డ ఇంపార్టెంటా అంటే నాకు కార్యకర్తలు ఇంపార్టెంట్ అన్నాడట kcr. ఇలా పార్టీ ఇంపార్టెంటా, బిడ్డ ఇంపార్టెంటా అంటే నాకు పార్టీ ఇంపార్టెంట్ అన్నాడట kcr. అలాంటి వ్యక్తికి డ్యామేజ్ అవుతుందంటే నేనైతే యాక్సెప్ట్ చేయను. Kavitha కి ఏమైనా డ్యామేజ్ కావచ్చు, సస్పెన్షన్ వల్ల Kavitha కు డ్యామేజ్ కావచ్చు, కానీ kcrకి ఏం డ్యామేజ్ కాదు. ఎందుకంటే kcr ఇలాంటి వ్యక్తులను ఎంతో మందిని చూసిండు. కానీ నిజంగా గ్రేట్ kcr ఒక విషయం, కన్న బిడ్డను కూడా పక్కన పెట్టేసిండు పార్టీ కోసం, క్రమశిక్షణ కోసం కన్న బిడ్డను పక్కన పెట్టేసిండు. ఆయన స్పందించి నువ్వు చెప్పినట్టు ఓపెన్గా, ఎవరైనా సరే తీసేస్తా, ఓవర్ యాక్షన్ చేస్తే వదిలిపెట్టను, పార్టీ కోసం పనిచేయాలి, పార్టీ అభివృద్ధి కోసం పనిచేయాలి, పబ్లిక్ కోసం పనిచేయాలి, అధికారంలోకి తీసుకొచ్చేటటువంటి దశగా అడుగులు ఉండాలి. కానీ విమర్శలు చేయడం, ఇష్టానుసారంగా మాట్లాడడం, వాళ్ళని వీళ్ళని తక్కువ చేసి మాట్లాడడం ఇది కరెక్ట్ కాదు. పార్టీ డిసిషన్ ఫైనల్ అనుకొని ఉండాలి తప్ప పార్టీలో మనమే పెత్తనాలు చేయడం కరెక్ట్ కాదు అనేది kcr ప్లాన్. అందుకే kcr తీసేసిండు.
ఇక Kavitha ఏం మాట్లాడితే ఏందో తెలియదు, కానీ kcr BRS పార్టీ లీడర్లకు చెప్పిండట, Kavitha ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత మీరు ఏం మాట్లాడాలి. Kavitha ప్రెస్ మీట్ పెడితే మ్యాక్సిమం Ktr హరీష్ రావును ఉద్దేశించి మాట్లాడవచ్చు, సంతోష్ రావును ఉద్దేశించి మాట్లాడవచ్చు, kcr ను కూడా మాట అనొచ్చు. అన్న తర్వాత BRS పార్టీ లీడర్లు ఎట్లా స్పందించాలి, BRS పార్టీ లీడర్లు ఏ విధంగా మాట్లాడాలి, BRS పార్టీ లీడర్లు ఎట్లా ప్రెస్ మీట్ పెట్టాలి, ఏం చెప్పాలి అనేది kcr పూర్తి స్థాయిలో వాళ్ళతో చెప్పిండు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. కానీ kcr ఒకటే ఒక విషయం చెప్పిండట, అదే స్పందన, నాకు పార్టీ కంటే ఎవరు ఇంపార్టెంట్ కాదు, లక్షల మంది కార్యకర్తల కన్న బిడ్డన కన్న కొడుక అంటే నాకు కార్యకర్తలు ఇంపార్టెంట్ అని kcr అన్నాడు అనేది కొంత వినబడుతున్న చర్చ. అభివృద్ధి కావాలన్నా లేకపోతే ఇంకేదైనా కావాలంటే అభివృద్ధి కావాలన్నట. ఇది kcr చెప్పినటువంటి మాట అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి అంశం. మొత్తానికి ఇంటర్నల్గా BRS పార్టీ లీడర్లతో kcr మాట్లాడినట్టు స్పందించిండు. స్టిల్ ఈ రోజు పొద్దున కూడా హరీష్ రావు Ktr ఎర్రబల్లి ఫామ్ హౌస్కి పోయినారు. kcr నందినగర్ ఇంటికి కూడా వస్తున్నాడట, మ్యాక్సిమం వచ్చిండు అనుకుంటా. అక్కడ కూడా భేటీ అవుతున్నారు, అక్కడ కూడా కలుస్తున్నారు, kcr తో మాట్లాడుతున్నారు, kcr తో భేటీ అవుతున్నారు. kcr ఒక విజన్తో ఉన్నాడు. అవసరం అనుకుంటే Ktr ప్రెస్ మీట్ పెట్టబోతుండు తెలంగాణ భవన్లో Kavitha కు సంబంధించిన సస్పెండ్ పైన. హరీష్ రావు ప్రెస్ మీట్ పెట్టిన ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. మొత్తానికి kcr స్పందించిండు. ఒకటే ఒక మాట మళ్ళీ చెప్తున్నా, కార్యకర్తల కంటే కన్న కొడుకు కన్న బిడ్డ ఇంపార్టెంట్ కాదు, కార్యకర్తల ఇంపార్టెంట్, పార్టీ ఇంపార్టెంట్ అనేది kcr కి సంబంధించినటువంటి వ్యవహారం. చూద్దాం ఏం జరగబోతుందో.